Welcome to R telugu media. Nalgonda జిల్లా హాలియాలో మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ తన నివాసంలో మాజీ ట్రైకార్ చైర్మన్ ఇస్లావత్ రామచంద్ర నాయక్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నోముల భగత్ నాగార్జునసాగర్ నియోజకవర్గం ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మాట్లాడుతూ ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజమని, ఓడిపోయినప్పటికీ నియోజకవర్గ ప్రజల పక్షాన నిలబడి సమస్యల పరిష్కారానికి మరియు అభివృద్ధికి తన వంతు సహకారాన్ని అందిస్తానని, గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను కొనసాగిస్తూనే 6 గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ అమలు చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కోరారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలపై ఎమ్మెల్యే అనుచరులు ఆయనకు తెలియకుండా కక్ష సాధింపులకు, బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఇది సరికాదని సరిదిద్దాల్సిన బాధ్యత ఎమ్మెల్యేదేనని హితవు పలికారు నోముల భగత్. కార్యక్రమంలో జెడ్పీ వైస్ చైర్మన్ ఇర్గు పెద్దలు, మండల పార్టీ అధ్యక్షుడు కురాకుల వెంకటేశ్వరులు, పిడిగం నాగయ్య, జటావత్ రవినాయక్, తాటి సత్యపాల్, పట్టణ అధ్యక్షుడు Vadde Satish Reddy, municipal vice chairman Nalgonda Sudhakar తదితరులు పాల్గొన్నారు.
నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గడిచినటువంటి కొద్ది రోజులుగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ప్రజలల్లో 6 గ్యారెంటీల పేరు చెప్పి ఏదైతే వాళ్ళు ఓట్లు ప్రతి ఒక్కరితోటి రాబట్టుకున్నారో దానికి సంబంధించి అమలుపరిచే విధానం కావచ్చు, స్థానికంగా నాగార్జున సాగర్ నియోజకవర్గ పరిస్థితులలో ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే గారి అనుచరులకు సంబంధించి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మీద పరోక్షంగా వాళ్ళకు తెలియకుండా ఏమైనా ఇబ్బందులు పెట్టే పద్ధతులలో వాళ్ళు ఏదైతే ఇక్కడ పనితీరుందో దాని మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఎవరైతే గెలిచినటువంటి అభ్యర్థి మన జేవీ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో, జేవీ రెడ్డి గారికి ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మేము గడిచినటువంటి 2.5 ఏళ్లలో ఇక్కడ స్థానికంగా దాదాపుగా 200 కోట్ల పైచిలకు నిధులు తీసుకురావడం జరిగింది. ఈ నిధులన్నిటికి గాను 2 మున్సిపాలిటీలో ఏదైతే సీసీ రోడ్లకు, డ్రైనేజీలకు కావచ్చు, అలాగే ఇక్కడ ఆధునిక మౌలిక సదుపాయాల కోసం హాస్పిటల్ కావచ్చు, అలాగే బండు కావచ్చు, గ్రౌండ్ కావచ్చు, ఇట్లా అన్నిటికీ సేవలాల్ భవనం కావచ్చు, మిగతా సామాజిక వర్గాలకు స్థలాలు కేటాయించడం కావచ్చు, జర్నలిస్టులకు స్థలాలు కావచ్చు, అలాగే నందికొండ మున్సిపాలిటీలో మిగిలిన క్వార్టర్లకు పట్టాలు ఇవ్వడం కావచ్చు, అలాగే నీటి సదుపాయం కోసం మేము అక్కడ దాదాపు 40 లక్షలతోటి శాంక్షన్ తీసుకురావడం కావచ్చు. ఇట్లా అనేక విధాలుగా గ్రామ పంచాయతీలలో కూడా కావచ్చు, ఇంటర్లింక్ రోడ్లు, మెయిన్ రోడ్లకు దాదాపుగా 200 కోట్ల దాకా కూడా ఇప్పుడు పనులు మొత్తంగా టెండర్లు పూర్తి చేసుకుని ఉన్నాయి. ఖచ్చితంగా ఇవి వచ్చే 5 సంవత్సరాలలో అతి త్వరగా ఇవన్నీ పూర్తి చేసుకొని ఇంకా ఈ నియోజకవర్గంలో దాదాపుగా 350 కోట్ల దాకా నిధులు అవసరం ఉన్నాయని గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు స్థానికంగా ఇక్కడ అధికారులతో అందరితో మాట్లాడినప్పుడు ఇక్కడ వాళ్ళు తెలియజేసినటువంటి దాని ఆధారాలతోటి చెప్పడం జరుగుతుంది. అందుకని ఖచ్చితంగా వచ్చే 5 ఏళ్లలో ఇవన్నీ పూర్తి చేస్తూనే ఖచ్చితంగా పైచిలుకు రైతన్నలు రైతు బంధు కోసం ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు మీరు ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీలు కావచ్చు, మిగతా అన్నీ కావచ్చు, ఆ రోజు వాళ్ళందరూ కూడా మిమ్మల్ని నమ్మి ఖచ్చితంగా అన్ని విధాలుగా ఆదుకుంటారు. ఏదైతే రుణమాఫీ 2 లక్షలు ఉందో అది తక్షణమే వస్తుందని చెప్పేసి కూడా ఇక్కడ చాలామంది ఆ బ్యాంకు నుంచి రుణం తీసుకోవడం జరిగింది. అందుకని మీరు దయించి ఇవన్నీ 6 గ్యారంటీలు కూడా కాలయాపన చేయకుండా కేవలం రేపు వచ్చే ఎంపీ ఎలక్షన్ల వరకు ఏదో ఒక కాలయాపన చేసి ఇవన్నీ ముందుకు తీసుకెళ్దాం, ఇవన్నీ ఎన్రోల్మెంట్ చేయించుకుందాం, తద్వారా జనాలకు ఏదో విధంగా వాళ్ళని పనిలో పెట్టి మనం ఓట్లు వేయించుకుందాం. మీరైతే చూస్తున్నారో ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలు కావచ్చు, నూతనంగా పెళ్ళై కళ్యాణ లక్ష్మి చెక్కుల కోసం ఎదురు చూస్తున్నటువంటి అక్క చెల్లెలు కావచ్చు, ఇంటింటికి మంచినీళ్ళ వ్యవస్థ తీసుకుంటున్నటువంటి అమ్మలు కావచ్చు, ఇట్లా అనేక రకాలుగా లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ స్కీమ్లతోటి లబ్ధి పొందిన ప్రతి ఒక్క రైతన్నలు కావచ్చు, తెలంగాణ ప్రజలు కావచ్చు, ఈరోజు ఆ స్కీమ్లు కూడా కొనసాగిస్తూనే ఇవన్నీ కూడా చేస్తారన్న నమ్మకంతో మీకు ఓటేసినారు, మీ మాటలు నమ్మి. అందుకని వాళ్ళు ఎవరిని కూడా మోసం చేయకుండా మీరు ప్రతి ఒక్కరు కూడా ఆదుకుంటారని చెప్పేసి మరొకసారి మీ అందరికీ మా ఈ వేదికగా నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే గారిని కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులందరూ కూడా వేడుకుంటూ ఖచ్చితంగా మీరు అన్ని స్కీమ్లు, గ్యారంటీలు ఎట్లాంటి ఇబ్బంది పెట్టకుండా ప్రతి ఒక్కరు కూడా పూర్తి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలంగాణ ప్రజలకు ఏదైతే ఇప్పుడున్నటువంటి స్కీమ్లలో కావచ్చు, ఇంకా రావాల్సినటువంటి ఈ కళ్యాణ లక్ష్మి కావచ్చు, సీఎంఆర్ఎఫ్లు కావచ్చు, ఇట్లా అనేక సంక్షేమ పథకాలు ఇంకా ఆలస్యమవుతున్నాయో వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ పక్షాన ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కావచ్చు, గౌరవ ఎమ్మెల్సీ గారు, మా మాజీ ట్రైకార్ చైర్మన్ రామచంద్రనాయక్ గారు కావచ్చు, మా నాయకులు కావచ్చు, మేమందరం కూడా వాళ్ళ పక్షాన్ని నిలబడతాం. మీరు ఖచ్చితంగా ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ప్రతి ఒక్కరు కూడా అమలయ్యేదాకా ఖచ్చితంగా మేము ప్రజల పక్షాన నిలబడతాం. ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి ఆ సంక్షేమ పథకాలు అందే విధంగా చూస్తాం, వాళ్ళ పక్షాన పోరాడతాం. మీరు అదే విధంగా ఏదైతే ప్రజలు ఆశించి మీకు ఈరోజు దీవించి మీకు ఓట్లేసినారో వాళ్ళందరినీ కూడా మోసం చేయకుండా ఇవి తక్షణమే అందేలాగా చూస్తారని కూడా మరొక్కసారి మీకు గుర్తు చేస్తూ.